లార్డ్. శరీరమును గురించి మనం తెలుసుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది. శరీరానుసారమైన మనసు త్రాగుము, సుఖించుము, కళ్ళు దాగుము, సారాయి దాగుము, కైని చేసుకునుము, అబద్ధాలు ఆడుము, మోసాలు చేయము, డబ్బు సంపాదించుము, ఆ, ఇష్టం వచ్చినట్టు నిద్రపోము, సోమరితనంలో ఉండు, తర్వాత ఏ పని చేయగాకు, బాధ్యతారహితంగా ఉండు, తర్వాత పని చేద్దాంలే అని వాయిదాలు వేయిస్తూ ఉంటది. ఈ శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, దేవునికి ఇష్టం ఉండదు. అది నిత్యము కూడా తన ఇచ్చలను తన కోరికలను నెరవేర్చుకుంటా ఉంటది. అందుకనే శరీరం పైన మనం ఒక మిలిటరీ వాళ్ళు ఎలా అయితే పట్టు సాధిస్తారో, ఒక పోలీసు వారు ఎలా అయితే పట్టు సాధిస్తారో, అలాగ మనము ఆ శరీరాన్ని గొప్ప క్రమశిక్షణలోనికి తీసుకురావాలి. ఆ యొక్క శరీరం చెప్పే మనసు మాట మనం వినకుండా దేవుని యొక్క ఆత్మ చేత, మన లోపల దేవుడు పెట్టిన ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ చెప్పిన మాట మనం విన్న ఎడల మన శరీరాన్ని మనం గెలిచి అన్ని విషయాల్లో మనం సంపూర్ణులుగా పరిపూర్ణులుగా మార్చబడదము గాక. శరీరం అంతటి మీద జయం పొంది దేవునికి ఇష్టలుగా మార్చబడదము గాక. ఆమేన్.